ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పేదల ఇండ్లను అధికారులు తొలగించడం సరైంది కాదన్నారు దానం. అధికారులకు ఓల్డ్ సిటీలో అక్రమ నిర్మాణాలు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. తొలగింపులు చేపడితే ఓల్డ్ సిటీ నుండే మొదలు పెట్టాలని సంచలన వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో Khairatabad MLA Danam Nagender Kalyana Lakshmi, Shaadi Mubarak, CM relief fund చెక్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హైడ్రా కూల్చివేతలపై దానం తీవ్రంగా మండిపడ్డారు.
ఇప్పుడు కూల్చివేతలు అనేది ఎప్పుడే గానీ ఏకపక్షంగా పోకూడదు. ఎందుకు పోకూడదు అంటే నేను చూస్తా ఉన్నాను, కూల్చివేతలు ఎక్కడైతే రోజువారీగా వ్యాపారం చేసుకునే వాళ్ళు, వాళ్ళ జీవన ఆధారం అదే. వాడు రోజు ఆ రోజు వ్యాపారం చేసుకుంటే వాడి పొట్ట నిండుతుంది. అలాంటి వాళ్ళని ఇబ్బంది పెడితే అలాంటి వాళ్ళ శాపనార్థాలు మనకు మంచిది కాదు. ఎప్పుడు కూడా ప్రభుత్వం ఎప్పుడైనా మేము అలాగే చేసేవాళ్ళం. కానీ అధికారులు మాత్రము ఎక్కడైతే నిజంగా కంజెస్టెడ్ రోడ్స్ ఉంటాయో అక్కడ చేయమని ప్రభుత్వ పరంగా గానీ పైనుంచి ఆదేశాలు వస్తే అలా చేయాలి. కాకపోతే వాళ్ళకు వీలు ఎక్కడ అనిపిస్తే అక్కడ మాత్రం అడ్డగోలుగా చేస్తున్నారు అనేది నా అభిప్రాయం. అందుకనే నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. సిటీ మొత్తంలో అయితే మీరు ముందు ఓల్డ్ సిటీ నుంచి మొదలు పెట్టండి. ఓల్డ్ సిటీలో ఎక్కడెక్కడ ఉన్నాయి అలా మీరు చేయండి. మీకేమి ఇబ్బందులు కలగకుంటే మా దగ్గర కూడా ఇబ్బంది లేకుండా నేనే చెప్తా వాళ్ళకి. కాబట్టి ఇది చేయొద్దని నేను చెప్తున్నాను. ఎందుకంటే దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తది. ప్రభుత్వం మనకు మంచి పేరు వస్తే నాలుగు కాలాల పాటు మనం కూడా మంచిగా ఉంటాం అనేది నా అభిప్రాయం. ప్రజల అందరూ వచ్చి చెప్పుకోలేరు. ప్రజాప్రతినిధి ఎవరు ఉంటే ఆ ప్రజాప్రతినిధికి చెప్పుకుంటారు మా బాధ అని. కాబట్టి రోజు మరి మాకైతే నిద్ర పడతలేదు. రోజు ఎక్కడో ఈ రోజు ఇక్కడ గులగొడతారంట, రేపు అక్కడ గులగొడతారంట. ఏదంటే వాళ్ళు ఏం చేస్తారు, ఇన్ఫర్మేషన్ రాగానే నా ఇంటికాడికి వచ్చి కూర్చుండిపోతారు. నేను హైదరాబాద్ లో పుట్టి పెరిగినోన్ని, హైదరాబాద్ లో ఉన్నోన్ని, నా జీవితం అంతా రాజకీయ జీవితం అంతా హైదరాబాద్ లో మొదలైంది. మరి హైదరాబాద్ లో పుట్టి పెరిగిన వాడిగా నా జవాబుదారీగా ఉంటది. పుట్టి నా నియోజకవర్గానికి నేను పరిమితం కాదు, నేను రాష్ట్ర నాయకుడిగా ఎదిగిన వాడిని. హైదరాబాద్ ప్రజలు ఎక్కడ వస్తే కూడా దానమందిరికి పోతే మాకు న్యాయం జరుగుతుంది అనే ఒక విశ్వాసం, అది కాపాడుకునే బాధ్యత నా పైన ఉంది. కానీ రాజకీయానికి సంబంధం లేని ఇష్యూ ఇది. పేద ప్రజల యొక్క వాడి జీవన ఆధారం మీద ఆధారపడేటువంటి సమస్య కాబట్టి పేద ప్రజల్ని కాపాడతామని మనం పదే పదే చెప్తున్నాం. కాబట్టి మన బాధ్యతగా ఎవరో ఒకరు ప్రభుత్వ పరంగా ఒక బాధ్యత తీసుకోవాలి. కాబట్టి ఇది నా బాధ్యతగా నేను తీసుకుంటాను. ఇప్పుడు కూల్చివేతలు అనేది ఎప్పుడే గానీ ఏక
కూల్చివేతలపై అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. పేద ప్రజల జీవనాధారాన్ని అధికారులు ధ్వంసం చేస్తున్నారని మండిపడ్డారు. అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేస్తున్నారు. అధికారులు చేసే పనుల వల్ల తాము ప్రజల మధ్య తిరగలేకపోతున్నామని అన్నారు. హైదరాబాద్ ప్రజలకు అన్యాయం జరిగితే చూస్తూ ఉండలేనని కూల్చివేతలను తీవ్రంగా ఖండించారు. చెరువులను కాపాడడానికి హైడ్రా పనిచేస్తుంది, దానిని స్వాగతిస్తున్నారని అన్నారు. కానీ ప్రభుత్వ ఆధీనంలో అధికారులు పనిచేయాలి. అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తే ఆ ప్రభుత్వాలకు మనుగడ ఉండదన్నారు దానం.